నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూసుకుంటే కడపకు Global Star Ram Charan గారు అయితే రావడం జరిగింది. అలాగే కడప ఎయిర్పోర్ట్లో మనం చూసుకుంటే ఫుల్ జనాలు అనమాట, పెద్దగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అలాగే ఒక పోలీస్ వ్యాన్ వస్తుంది కదా, దాని వెనకాలైతే Ram Charan గారి కార్ అయితే ఉంది, వైట్ కార్ అనమాట. అలాగే ఆయన అయ్యప్ప మాలలో కడప పెద్ద దర్గాకు రావడం జరిగింది. కడప పెద్ద దర్గాకు వచ్చే ముందు మనం చూసుకుంటే విజయదుర్గాదేవి గుడికి వెళ్ళి అక్కడ బుచ్చిబాబు మరియు Ram Charan సినిమా ఉంది కదా, Ram Charan గారి సినిమా, ఆ సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ ఏదైతే ఉందో విజయదుర్గాదేవి అమ్మవారి పాదాల దగ్గర అయితే స్క్రిప్ట్ పెట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు Global Star Ram Charan గారు బయటికి వచ్చారు. ఆ వీడియో అయితే మీకు చూపిస్తాను చూడండి. అలాగే జనాలు అయితే పట్టకుండా వచ్చేసారు. అలాగే కారు మీదకి కూడా ఎక్కేస్తూ ఉన్నారు. పోలీసు వారికి అయితే చాలా కష్టం అయిపోయిందనమాట జనాన్ని కంట్రోల్ చేయడం. చూడండి ఫుల్ జనాలు, ఊలలు కేకలు, ఒకసారి ఊలలు కేకలు మీరు వినండి. ఇక్కడ అభిమానులకు అభివాదం చేయగానే అక్కడి నుంచి Ram Charan గారు డైరెక్ట్గా విజయదుర్గమ్మ దేవి గుడికి వెళ్ళి అక్కడి నుంచి మనకు పెద్ద దర్గా ఉరుసుకైతే రావడం జరిగింది. అలాగే చూడండి ఆయన కాన్వాయ్ అయితే వస్తూ ఉంది. అలాగే ఈ యొక్క వ్యాన్ వెనకాల వస్తూ ఉన్న వైట్ కార్ ఉంది కదా, ఇలా ఈ యొక్క వైట్ కార్లో లోపల రైట్ సైడ్ అయితే కూర్చొని ఉన్నారు. లోపల రైట్ సైడ్ చూడండి, ఆ లోపల రైట్ సైడ్ కూర్చొని ఉన్నారు. అందులోనే బుచ్చిబాబు డైరెక్టర్ గారు కూడా ఉన్నారు. Ram Charan గారి కారు ఇదే అన్నమాట. ఫుల్ జనాలు, ఫుల్ సెక్యూరిటీ అయితే రావడం జరిగింది. ఇసుకేస్తే రాలనంత జనాలు అయితే మొత్తం ఆ సందులు ఇరుకిరుగ్గా ఉండడం వల్ల పోలీస్ వారికి కూడా చాలా కష్టం అయిపోయింది కంట్రోల్ చేయడము. అలాగే చూడండి ఇటు రైట్ సైడ్ లోపల కూర్చో ఉన్నారు. బ్లాక్ ఫిలిం ఉండడం వల్ల Ram Charan గారు కనపడడం లేదు. అలాగే Ram Charan గారు అయ్యప్ప మాల ధరించి పెద్ద దర్గాకు రావడంతో అయితే చాలామంది అక్కడ ఉన్న వాళ్ళు కూడా చర్చించుకుంటూ ఉన్నారు. అయ్యప్ప మాల వేసి Ram Charan గారు ఇలా పెద్ద దర్గాకు వచ్చారేంటి, అందరూ మాల తీసి వస్తారని చెప్పేసి చాలామంది అనుకున్నారు. కానీ ఆయన మాల తీయకుండా వచ్చి విజయదుర్గాదేవిని దర్శించుకొని ఆ తర్వాత పెద్ద దర్గాలోని ముషాయిరా కార్యక్రమంలో అయితే పాల్గొనడం జరిగింది. అలాగే పెద్ద దర్గా కూడా మనం చూసుకుంటే కుల మతాలకు అతీతంగా దేశం నలుమూలల నుంచి అక్కడికి వచ్చి పెద్ద దర్గాలో అయితే దర్శించుకొని వెళుతూ ఉంటారు. జనాలు చూడండి, పోలీసులు అయితే చాలా ఇబ్బంది పడడం జరిగింది. చెప్తానే ఉన్నారు, జాగ్రత్తగా దూరంగా ఉండండి, మీరు జనాలలో పొరపాటున కింద పడి కాలు చేయి విరిగితే కానీ ఇబ్బందులు పడతారని చెప్పేసి చాలా మటుకు మనం చూసుకుంటే పోలీసు వారు ఫ్యాన్స్కు, అభిమానులకు నచ్చజెప్పే ప్రయత్నం అయితే చేశారు. కానీ ఇంకా Ram Charan అన్న వస్తానే ఇంకా జనాలకు ఒక్కసారిగా పూనకాలు వచ్చినట్టు ఉన్నాయి. కారు పోయేదానికి కూడా సందు లేకుండా జనాలు అయితే ఉండడం జరిగింది. దీంతో అక్కడ చిన్నపాటి లాఠీ చార్జ్ కూడా పోలీసులు అయితే చేయడం జరిగింది. అది కూడా మీకు ఈ వీడియోలో అయితే కనపడుతుంది. జనాలు చూడండి, అదో కొట్టలే, పోలీసు వాళ్ళు అయితే కొట్టలేదు. ఇంకా జనాన్ని కంట్రోల్ చేయాలంటే ఆ మాత్రమన్నా లాఠీ తీసుకొని భయపెడితే కానీ జనాలు పరిగెత్తారని చెప్పేసి అలా చేసేసి అక్కడంతా క్లియర్ చేస్తారన్నమాట. కారు పోయేదానికి క్లియర్ చేసినారు. అందులో నుంచి ఒకసారి అయితే జాగ్రత్తగా ఉండండి, ఏడన్నా కానీ కింద పడి కాలు చేరిగితే కానీ మీ ఇంట్లో మీ తల్లిదండ్రులకు ఏం సమాధానం చెప్తారని చెప్పి చెబుతూనే ఉన్నారు. కానీ కొంతమంది విని వెనక్కి వస్తూ ఉంటే కొంతమంది వినకుండా ముందుకైతే వెళుతూ ఉన్నారు. దీంతో అక్కడ పెద్ద ఇబ్బంది అయితే ఏర్పడింది అనమాట పోలీసు వారికి కూడా. వాళ్ళైతే చాలా కష్టపడడం జరిగింది, జనాన్ని క్లియర్ చేసుకోవాలా, సెక్యూరిటీ చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలని చెప్పేసి. అలాగే ఎవరైతే ఉన్నారో చూసేదానికి ఎప్పుడైనా వచ్చేటప్పుడు దూరంగా ఉండి చూడండి, లేకపోతే టీవీలో చూడడమే బెస్ట్, ఆ జనాలు లేకపోయి ఇబ్బందులు పడే బదులు. ఎందుకంటే పరిస్థితులు అలా ఉన్నాయి. ఈసారి వచ్చేసి చెప్తున్నారనమాట, దయచేసి వెనక్కి వెళ్ళండి, లేకుంటే ఇబ్బందులు పడతారని చెప్తూ ఉన్నారు. ఆ సార్ మాటలు కూడా వినండి మీరు.